హాయ్ వ్యూయర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారనే ఆశిస్తున్నానండి. ఈరోజు మరో ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే Plot For Sale అండి. ఒక మంచి చక్కటైన రెసిడెన్షియల్ ప్లాట్ అన్నమాట. హౌస్ ఇమీడియట్గా కట్టుకోవచ్చండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. లొకేషన్ ఎక్కడంటే Inner Ring Road Phase-1 అండి. ఫేజ్ 1లో చిల్లీస్ రెస్టారెంట్ ఆపోజిట్ నుంచి ఆటో నగర్కి వెళ్ళే రూట్లో చైతన్య క్యాంపస్ ఉండేది కదండి రైట్ సైడ్లో, అది కూడా దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో లోటస్ హాస్పిటల్ అని వస్తుందండి. దానికి కరెక్ట్గా ఆపోజిట్ అనమాట. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉండిద్దండి స్థలం వచ్చేసి. ఓనర్కి కుటుంబ అవసరాల రీత్యా అవసరం ఉండి అమ్మేస్తున్నారండి తక్కువ ధరకే. ఈ ఏరియాలో ఆల్రెడీ 30,000 దాకా ఉందండి గజం. ఈ ఏరియాలో అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయండి. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్ నుంచి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. 200 గజాల స్థలం అండి. Very near by main road and apartments అండి. చూస్తున్నారు కదండి లొకేషన్ కూడా, సరౌండింగ్స్లో కన్స్ట్రక్షన్ కూడా ఉంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంది. ఈ స్థలం వచ్చేసి 200 గజాలండి. 30 వెడల్పు 60 లోతు అనమాట. ఇక్కడ బోర్ వాటర్ వచ్చేసి సవ్వలండి. ఈ స్థలం యొక్క దిక్కు వచ్చేసి దక్షిణం దిక్కు. స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అనమాట. సరౌండింగ్స్లో బిట్లన్నీ చాలా పెద్ద బిట్లు అండి. అపార్ట్మెంట్లకి పనికొచ్చే బిట్స్ అనమాట. ఫ్యూచర్లో ఇంకా దగ్గరలో ఏమన్నా కన్స్ట్రక్షన్ వస్తే కనుక మంచి రేటు పెరిగిద్దండి. ఇప్పుడు ప్రజెంట్ తక్కువ రేటుకే అమ్మేస్తున్నారు అవసరం వల్ల.
చూస్తున్నారు కదండి, ఇదే అనమాట ఆ స్థలం. ఇక్కడ మీకు ఎదురుగా కనబడుతున్న ఎల్లో రాళ్ళు వచ్చేసి బోర్డర్ అండి. 30 వెడల్పు వచ్చేసిద్ది, 60 లోతు వచ్చిద్ది, దక్షిణం దిక్కు. ఇక్కడ గజం వచ్చేసి కేవలం 25,000 చెప్తున్నారండి. బార్గెనింగ్ కూడా ఉంటుంది. మీకు ఇప్పుడు ప్రజెంట్ ఒక రూపాయి పెట్టినా కూడా ఫ్యూచర్లో రూపాయికి రూపాయి పెరుగుతుందండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మెయిన్ రోడ్డుకి దగ్గరలో హౌస్ కట్టుకునే వాళ్ళకి ఇది చాలా చక్కటి స్థలం అండి. ఎవరైతే దక్షిణంకి ఇష్టపడతారో వాళ్ళకి ఇది చాలా మంచి స్థలం అన్నమాట. చూస్తున్నారు కదండి, ముందు రోడ్లు కూడా 33 అడుగుల రోడ్లు, పక్కన ఒక 2-3 బిట్లు పక్కనే మీకు ఈ బ్లూ కలర్ షెడ్ చూస్తున్నారు కదా, అక్కడ దాకా కరెంటు పోల్స్ ఆల్రెడీ ఉన్నాయండి. అంటే కరెంటు కూడా వచ్చేసింది. మంచిగా డెవలప్ అవుతున్న ఏరియా అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మనకి రాజధాని వచ్చింది కాబట్టి కన్స్ట్రక్షన్ కూడా డెవలప్ అవుతుందండి. కన్స్ట్రక్షన్ డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఈ రేట్లు కూడా కాస్ట్ పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు తీసుకున్నా కూడా మీకు ఫ్యూచర్లో ఒక రూపాయి వస్తుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉండిద్ది అనమాట. ఈ స్థలంకి ఇందాక అటు పక్క నుంచి ఎంటర్ అయ్యాం కదండి, లోటస్ హాస్పిటల్ ఎదురు నుంచి. ఇప్పుడు ఇటువైపు నుంచి చూపిస్తున్నాను అనమాట, ఈ ఆర్చి వైపు నుంచి. ఈ ఆర్చి నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళినా కూడా మెయిన్ రోడ్డుకి వెళ్ళొచ్చు. చూడండి, మెయిన్ రోడ్ చాలా దగ్గరలోనే ఉంటుంది. రెండు వైపుల నుంచి యాక్సెస్ ఉందన్నమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎక్కడైనా నేను పడుతున్న కష్టం మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you very much friends. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Signing off Eshwar, Guntur city realtor.